అజిత్ కుమార్ నటించిన 'గుడ్ బ్యాడ్ అగ్లీ' సినిమా పాటల కాపీరైట్ వివాదంలో చిక్కుకుంది. ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా పాటలను అనుమతి లేకుండా వాడినట్లు ఆరోపణలు వచ్చాయి. ధనుష్ తండ్రి కస్తూరి రాజా ఈ వివాదంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అజిత్ కుమార్ హీరోగా నటించిన 'గుడ్ బ్యాడ్ అగ్లీ' సినిమా నిర్మాతలపై ప్రముఖ దర్శకుడు, హీరో ధనుష్ తండ్రి కస్తూరి రాజా కేసు వేయనున్నారు. తన సినిమాలోని క్లాసిక్ సాంగ్స్ని కాపీరైట్ ఉల్లంఘించి ఎలాంటి అనుమతి లేకుండా గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలో వాడారని ఆయన ఆరోపించారు. బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచిన 'గుడ్ బ్యాడ్ అగ్లీ' యాక్షన్ కథతోపాటు ఓల్డ్ సాంగ్స్ వాడకం వల్ల కూడా మంచి ఆదరణ పొందింది. థియేటర్లలో ఫ్యాన్స్ ఎంజాయ్ చేశారు. థియేటర్లలో సూపర్ హిట్ అయిన ఈ మూవీ ఇటీవలే ఓటీటీలో కూడా రిలీజ్ అయింది. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ క్రమంలో ఇప్పుడు ఈ సినిమా వివాదంలో చిక్కుకుంది. ఇటీవల సేలంలో జరిగిన ఓ ప్రమోషనల్ ఈవెంట్లో పాల్గొన్న కస్తూరి రాజా మాట్లాడుతూ, కొంతమంది యువ దర్శకుల్లో కనిపిస్తున్న ఓ కొత్త ట్రెండ్ గురించి ఆందోళన వ్యక్తం చేశారు. ఒరిజినల్ మ్యూజిక్ డైరెక్టర్లకు క్రెడిట్ ఇవ్వకుండా, పారితోషికం చెల్లించకుండా పాత పాటల్ని వాడుతున్నారని ఆయన ఆరోపించారు. ఇళయరాజా, దేవా వంటి లెజెండ్స్ కాలాతీతమైన సంగీతాన్ని సృష్టించారు. కానీ ఈ రోజుల్లో మేకర్స్ పాతవాటిపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారు. నోస్టాల్జియా కోసం క్లాసిక్ పాటలు వాడటంలో తప్పులేదు, కానీ ముందుగా అనుమతి తీసుకోవాలి. దురదృష్టవశాత్తు, ఈ రోజుల్లో మనం ఈ ప్రాథమిక మర్యాద కూడా పాటించడం లేదు అని కస్తూరి రాజా అన్నారు. ఏప్రిల్లో ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా, 'గుడ్ బ్యాడ్ అగ్లీ' నిర్మాతలకు ఇళమై ఇదో ఇదో, ఎన్ జోడి మంజ కురువి, ఒత్త రూప వంటి క్లాసిక్ పాటల్ని అనుమతి లేకుండా వాడినందుకు నోటీసులు పంపారు. ఈ పాటల్ని సరైన అనుమతి లేకుండా రీమిక్స్ చేసి కమర్షియల్గా ఉపయోగించారని నోటీసులో పేర్కొన్నారు. ఐదు కోట్ల నష్టపరిహారం ఇళయరాజా డిమాండ్ చేశారు. గుడ్ బ్యాడ్ అగ్లీ నిర్మాతలు మైత్రీ మూవీ మేకర్స్ ఈ ఆరోపణల్ని ఖండించారు. అన్ని రూల్స్ పాటించే పాటల్ని వాడామని వారు చెప్పారు. మ్యూజిక్ లేబుల్స్ నుంచి అవసరమైన సర్టిఫికెట్లు, హక్కులు మాకు ఉన్నాయి. మేము నియమాల ప్రకారమే పనిచేశాం అని మైత్రీ మూవీ మేకర్స్ ఓ ప్రకటనలో తెలిపారు. అయితే నిర్మాతల వాదన తప్పని, చట్టపరమైన చర్యలు తీసుకుంటానని కస్తూరి రాజా అన్నారు. ఈ విషయంలో ఇళయరాజాకి తాను పూర్తి మద్దతు ఇస్తున్నానని కూడా చెప్పారు. బిజినెస్ని పక్కన పెట్టి ఒరిజినల్ సృష్టికర్తలను గౌరవించాలని ఆయన అన్నారు. ప్రస్తుతం ఆయన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ వివాదం తెలుగు సినీ పరిశ్రమలో కాపీరైట్ హక్కులపై చర్చను రేకెత్తిస్తోంది. నిర్మాతలు తమ వాదనను సమర్థించుకోవాల్సి ఉంటుంది.